పొద్దు పొద్దున్నే ఇదే మా పల్లెటూరు ఎలా ఉంది చూడండి. ఏంది?
ఐస్ క్రీములు, ఐసులు.
దగ్గుతుందా ఖుషి? బొబ్బ.
ఊరికెళ్తున్నాము.
పద్దాక ఊరేనా?
ఆహా, ఊరికి.
ఏ ఊరు? ఏ ఊరు?
మా అత్త దగ్గరికి.
ఏ అత్త?
అక్కడ. అక్కడ.
చెప్పు.
ఝాన్సీ అత్తుంది.
ఝాన్సీ అత్త. ఏ ఊరు వాళ్ళది?
అందా. తెనాలత్త.
తెనాలా? పని వాళ్ళు ఎవరు?
పని చుండూరు.
చుండూరు. చుండూరు మంద్ర. తెనాలి. పని వాళ్ళది తెనాలి.
పనిది తెనాలి.
అది సరేనా?
అది.
అది సంగతి.
అటు.
అరే, దీనికి మామిడికాయలు వచ్చినాయిగా.
ఇదిగో మామిడికాయ.
మామిడికాయ ఏది? పైనుందా?
అమ్మా.
ఆగు, ఆగు. అదిగో చెట్టు చూడు ఎట్టున్నాయి కాయలు. ఆ కాయలు వస్తున్నాయి నిదానం. ఇంకా పచ్చడికాయలు అన్నమాట. తింటే పుల్లగా లేదు. అటు ఉన్నాయి కాయలు పెద్ద.
నాన్న, నేను చూస్తాను.
ఏం చూస్తావు నువ్వు? పడతావు పా, కాలు జారుతాయి.
ఎత్తుకోనా?
పడతావు, రారా ఇట్రా. అయిందా బాక్సు? ఏది?
మనకు.
అన్నం ఎంత మిగిలిందా?
మిగిలేదైతే నాకు సరిపోతుంది సాయంత్రం దాకా, ఇక వండుకునే పని లేకుండా.
అదేమా?
ఇక ఒక్క అన్నం కొరత పనే ఉండదు నాకు.
అరే, అది సబ్బురు అది.
అది.
అది
కావాలన్నా నేను.
పతంజలి సోప్. అంత.
గంధపు చెక్క చూసావా? ఎర్రచందనం.
నాకేం తెలుసు అవి ఎలా ఉంటాయో.
ఉంది.
నేను స్మగ్లింగ్ చేశాను.
బ్లడ్ వస్తుంది.
ఇదిగో.
చెప్తున్నాను నాకు. ఏయ్, ఖుషియేనా? ఖుషి అసలు గోల. ఏం చేస్తున్నా? తలపట్టు కొట్టకూడదురా, కొట్టమాకు,
కట్ట.
కొట్టకూడదు. నీకు బొమ్మలు ఇచ్చేయి, నీకు బొమ్మలు ఇచ్చాక నీకు
నాని బొమ్మల.
బొమ్మలు ఇచ్చే కదా, ఏడబెట్టా? వస్తారా నాకు? మమ్మీ కూర ఉండదు నాకు. తీయద్ది తడితే అంతాను మాకు. ఇంకొకటే ఇంకేడ ఫ్యాన్ పెట్టిస్తే ఇది వైర్ది ఫ్యాన్కి అయితే వచ్చారండి. అది కొంచెం బాల్ కొట్టి ఫ్యాన్ పెట్టేయాలి. Adjustment fan, అదే ఎగ్జాస్టర్ ఫ్యాన్ అంటారు.
Exit fan.
అప్పుడు అసలు ఏదో అదనా బెదనా చేసాం కానీ ఇంటి పని అప్పుడు ఐడియా రాలే నాకు. బీట్రూట్ ఇంకంత
మరి పెద్దమ్మ వీళ్ళందరిని అడుగుతుంటే అక్కడ బీరువా సందులో కూర్చొని సైలెంట్గా ఉంది. తర్వాత పిల్లేదు పిల్లేదని ఇంట్లోకి వచ్చి చూస్తే కాలు మీద కాలు వేసుకొని మంచం మీద పడుకోనండి.
నేను పిల్ల రాత్రి పిల్ల మాట వినపడుతుంది కానీ పిల్లగానరా నాని నాని అంటుంది.
మే పిల్ల ఏమయ్యా ఏం మంచం కింద దాక్కుంది.
మా గదిలో చూసి ఇటు చూసి కనపడలా, ఇటు చూస్తే మంచం కింద ఉంది.
ఏంది మే
ఆడుతుంది బాగా. ఏంది ఏంది జారిందా ఎక్కువ? ఓ ఎర్రగా మెరిసిపోతుంది కూర. వస్తున్నాను, బాక్స్ పెడుతున్నా మమ్మీ.
వేసుకో ఎంత ఉంది.
నాన్న
అయినా.
కొంచెం.
నాన్న, ఎత్తుకోనా?
పడతావురా. ఆ, ఆ. ఏంది?
ఎంత గుడ్డు ఇంత చిన్న ఇచ్చారు?
7 రూపాయలు. చికెన్ రేట్ తగ్గింది కానీ గుడ్డు రేట్ తగ్గలేదు ఇంకా.
తగ్గేదే ఇంకంతే, తగ్గడం. 8 రూపాయలు 7కి వచ్చింది.
అన్నా, అంతకుముందు ఏడు. అర్రే, పెంక్ వేసినట్టున్నావు.
వెయ్యలేదు.
ఏ కదా, వేసావు.
పడలేదు.
ఇదే, ఈ చూడు, హీట్ అయ్యింది. నువ్వేవా?
వెయ్యాలి. లేండి.
నూనె ఎక్కువ వేసినట్టున్నావు కదా.
ఫుల్ తిరగదు, అది విరుగుతుంది. అందుకే ముందుగానే ఇరగ్గొట్టేద్దామని.